బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రియమైన సోదర మహాశయులారా, zakat ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు ఈ యొక్క వీడియో తప్పనిసరిగా చూడండి. అదేవిధంగా మీ యొక్క బంధుమిత్రులకి ఈ యొక్క విషయాన్ని తెలియజేయండి. కొన్ని వస్తువులపైన zakat ఇవ్వాల్సిన అవసరం లేదు. వాటిలో మొదటి వస్తువు ఏమిటి అనగా సొంత ఇల్లు. సొంత ఇల్లు, సొంత భూమి, దానిపైన zakat ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఒకటికి రెండు మూడు ఇల్లు కొనుక్కున్నారు, అవన్నీ కూడా మీరు సొంతంగా వాడుకోవాలి అనే ఉద్దేశంతో కొనుక్కుంటే దానిపైన zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా రెండవ వస్తువు, ఒక ఇల్లు కాకుండా వేరే ఇల్లు కూడా ఉంది, ఆ ఇంటి మీద మీకు రెంట్ వస్తుంది, కిరాయి వస్తుంది. సో అలాంటి ఇంటిపైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైతే కిరాయి మీరు తీసుకుంటున్నారో, అంటే రెంట్ తీసుకుంటున్నారో, ఆ యొక్క రెంట్ మీరు బ్యాంకులో దాచిపెట్టుకుంటున్నారు. బ్యాంకులో దాచిపెట్టుకుంటున్న డబ్బు సంవత్సరం గడిచిపోయి ఆ యొక్క డబ్బు యొక్క లెక్క ఆరు వందల పన్నెండు గ్రాముల వెండికి సరిసమానముగా ఉంటే అప్పుడు మీరు దానిపైన zakat తీయాలి. అంతే తప్ప తీసుకున్న రెంట్ పైన zakat తీయాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి నెల రెంట్ తీసుకుంటున్నారు, దాన్ని మీరు మీ యొక్క అవసరాలకి, మీ యొక్క ఖర్చులకి వాడుకుంటున్నారు. సో అలాంటప్పుడు దానిపైన zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మూడవ వస్తువు, ఇంట్లో ఏదైతే మీరు బట్టలు వాడుకుంటున్నారో, వాడుకునే బట్టలు ఎన్ని బట్టలైనా ఉండనివ్వండి, దానిపైన zakat తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా కాకుండా మీరు అమ్మే ఉద్దేశంతో, అంటే బిజినెస్ చేయడం కోసం కొన్ని ఒక ఐదు లక్షలు, పది లక్షలు ఎంతో కొంత ఆరు వందల పన్నెండు గ్రాముల వెండికి సరిసమానమైన డబ్బు ప్రకారంగా మీరు బట్టలు కొని తెచ్చారు బిజినెస్ చేయడానికి, అలాంటి బట్టలపైన zakat తీయాలి. అదేవిధంగా నాలుగవ వస్తువు వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, కూలర్, ఇలా ఎన్నైతే వస్తువులు వీటిపైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఐదవ వస్తువు బండి. ఏదైతే మీరు బైక్ వాడుతున్నారో, కార్ వాడుతున్నారో, ఒకటికి రెండు మూడు వాడుతున్నారు, ఇవన్నీ కూడా మీరు సొంతంగా కావాలి అని చెప్పి కొనుక్కున్నారు, అంటే మీ సమయానుసారం వాడుకోవాలి అని మీరు కొనుక్కున్నారు, అలాంటి వస్తువులపైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా రేషన్, ఇంట్లో ఏదైతే బియ్యము, పప్పులు, నూనె ఇవన్నీ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీరు ఇంట్లో తినడానికి తెచ్చుకున్నారు, అలాంటి వస్తువులపైన zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా డెకరేషన్ సామాన్, అంటే ఇప్పుడున్న ఫర్నిచర్లో చాలా ఖరీదైన ఫర్నిచర్లు చాలామంది తెప్పించుకుంటూ ఉంటారు, ఎన్నో లక్షలు పెట్టి తెప్పించుకుంటూ ఉంటారు. డెకరేషన్ కోసం తెప్పించిన ఫర్నిచర్ మీద zakat తీయాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా ఎనిమిదవ వస్తువు వజ్రాలు, ముత్యాలు, వీటిపైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా తొమ్మిదవ వస్తువు పుస్తకాలు. ఏ పుస్తకాలు అయితే మీ ఇంట్లో ఉన్నాయో వాటిని అమ్మే ఉద్దేశం లేకుండా మీ ఇంట్లో మీరు కొని పెట్టుకున్నారు, మీరు ఎప్పుడైనా చదువుకుందాం అని చెప్పి కొని పెట్టుకున్నారు. సో అలాంటి పుస్తకాలపైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీకు ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో చాలా కోట్లు విలువ చేసే మిషనరీ ఉంది. అలాంటి మిషన్ల పైన కూడా zakat తీయాల్సిన అవసరం లేదు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇక్కడ నేను మీకు వివరంగా చెప్పే విషయం ఏమిటి అంటే, ఏ వస్తువులైతే పైన నేను మీకు లెక్కించానో ఈ వస్తువులన్నీ కూడా మీరు మీ సొంతం కోసం, అంటే మీరు వాడుకోవడం కోసం కొనుక్కున్నారు కాబట్టి దానిపైన మీరు zakat తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ వస్తువులు ఏ వస్తువు అయినా కూడా మీరు అమ్మే ఉద్దేశంతో, అంటే బిజినెస్ చేసే ఉద్దేశంతో తీసుకుంటే అప్పుడు మీపై zakat అన్నది వాజిబ్ అవుతుంది, ఫరజ్ అవుతుంది. అది కాకుండా మీరు సొంతంగా ఏదైతే కొనుక్కున్నారో, సొంతంగా వాడుకోవడానికి కొనుక్కున్నారో అయితే అలాంటప్పుడు మీపై zakat అన్నది వాజిబ్ కాదు, ఫరజ్ కాదు. బంగారం, వెండి ఒకవేళ మీ దగ్గర ఉంటే దానిపైన తప్పనిసరిగా అది మీరు అమ్మే ఉద్దేశంతో తీసుకున్నా, మీరు వాడుకోవడానికి తీసుకున్నా దానిపై తప్పనిసరిగా మీరు zakat అన్నది తీయాలి. దాని లెక్క నేను ఆల్రెడీ చెప్పాను, మీకు వివరంగా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా పూర్తి వివరణ నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఎవరైనా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి స్కాన్ చేయండి. అల్లాహు తాలా మీకు మీ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జీవితం, ఆరోగ్యం, మంచి సంపాదన ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.